కానీ అధికారంకి వచ్చిన తెల్లారి నుంచి ప్రజల మీద పడ్డారు, ఆస్తుల మీద పడ్డారు, ప్రజల కార్యకర్తల మీద పడ్డారు, వాళ్ళ పశువుల మీద పడ్డారు, వాళ్ళ ఇళ్ల మీద పడ్డారు, వాళ్ళ స్త్రీల మీద పడ్డారు. ఈ విధంగా రాజ్యాన్ని ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేసి ఈ పోలీసు వ్యవస్థతో మీరు రాజ్యమేలాలని ప్రయత్నిస్తున్నారు. దానికి ఈరోజు తార్కాణం ఎంపీ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేసి ఒక రకరకాల సెక్షన్లు పెట్టి రిమాండ్కి తీసుకురావడం జరిగింది. ఆ రిమాండ్కి తీసుకొచ్చినప్పుడు మా ముఖ్యమైన వాదన ఏంటంటే రిమాండే చెల్లదు, రిమాండ్ ఇవ్వడానికి లేదు అని మా వాదన జరిగింది. ఏదేమైనా all offences all offences punishable before below seven years కాబట్టి రిమాండ్ చేయడానికి లేదు అని కూడా వాదన వినిపించడం జరిగింది. వారు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ చాలా లోపభూయిష్టంగా ఉంది. అన్ని కోర్టు వారి దృష్టికి తీసుకుపోయినాం. దీనికంతా కారణం ఏంటంటే ఒక గొప్ప స్త్రీ, ఒక పయస్ లేడీ, వారిని గురించి అతను chebrol kiran అనే వ్యక్తి, అతను పెట్టిన పోస్టింగ్స్, అతను మాట్లాడిన మాటలు వింటే ఉప్పు కారం తిన్నోడికి ఎవరికైనా, తిననోడికి కూడా రక్తం మరగదా అని అడుగుతుండా. ఆ కార్యక్రమంలో ఆరు గంటల సేపు ఆ అతను పెట్టినటువంటి పోస్టింగ్స్ నడిపి యూట్యూబుల్లో చూపించి, ఛానల్స్లో చూపించి, మీరు తర్వాత తూచని చెప్పి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంటున్నామని భావించి ఒక నాటకం ఆడి ఒక ఐవాష్గా chebrol kiran అరెస్ట్ చేసి మీరు చేతులు దులుపుకోవాలని చూశారు. మీకు అందరికీ తెలుసు, పాకిస్తాన్లో కూడా టెర్రరిస్టులు ఉంటారు. ఇక్కడి నుంచి పోయి అక్కడ చేరి టెర్రరిస్టు పనులు చేస్తుంటారు. ఏమయ్యా ఈ పలానోడు మీ దేశంలో ఉన్నట్టు, అబ్బెబ్బే మాకేం తెలియదు, మా దేశంలో లేడని చెప్తుంటారు. అట్టా ఇతని చేత చేయించే ఆరు గంటల సేపు మీరు అతని చేత దుర్మార్గమైనటువంటి పోస్టింగ్స్ పెట్టించి మాకు సంబంధం లేదు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామంటే అది నమ్మశక్యంగా ఉందా? ఇది ఒక నాటకమా? ఈ ఆరు గంటల సేపు ఆ మహాతల్లిని మీరు పెట్టినటువంటి క్షోభ తిరిగి వస్తుందా? అదే మీ కుటుంబ సభ్యుల్ని మీ కుటుంబ సభ్యుల్ని అట్లా మాట్లాడిచ్చి సారీ చెప్తే మీరు ఒప్పుకుంటారా? ఆరు గంటల సేపు చేయాల్సిన డ్యామేజ్ మీరు చేసేసారు కదా. చేసేసిన తర్వాత మీ మీరు అనుకున్న కార్యం పూర్తయిన తర్వాత అతన్ని ఒక కంటి తుడుపుగా అరెస్ట్ చేసి అతను తీసుకుపోతున్నారు. నిజంగా Gorantla Madhav కడుపు మండి అతను చేసింది ఏంటంటే, అతను అరెస్ట్ చేసి తీసుకొస్తుంటే ఆ రోడ్లో కారుకు ఎదురుగా నిలబడ్డాడు, అంతకన్నా ఏం చేయలేదు. వీడియోస్ నా దగ్గర ఉన్నాయి.
నిలబడ్డదానికి రాంగ్ఫుల్ రెస్ట్రెయింట్ చేసిన దానికి ఆ వ్యాన్కి నిల ఎదురుగా నిలబడ్డాడు. దానికి బిఎన్ఎస్లో ఉండి సెక్షన్స్ అన్ని పెట్టి మీరు ఆయన వేధించి అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ముందర ప్రొడ్యూ హాజరుపరిచారు. ఈ అరెస్ట్ ఇల్లీగల్ అని మేము మా వాదనలు సుమారు మూడు గంటల సేపు సుదీర్ఘమైనటువంటి వాదనలు వినిపించాం. ఇప్పుడు కోర్టు వారి ఆర్డర్స్ ఇవ్వాలా? ముఖ్యంగా ఒక మాట చెప్తున్నాం, ఎక్కడ తీసుకోవాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? మేము పతివ్రతా శిరోమణం స్త్రీలకి ఎవరో వాళ్ళ పార్టీలో కూడా కూటమి నాయకుడు కూడా చెప్తున్నారు, స్త్రీల సాయ అటు చూస్తే కొరికేస్తాం, నలిపేస్తాం, చంపేస్తాం అని చెప్తున్నటువంటి మీరు ఎలక్షన్స్కి ముందర ఈ రోజు ఈ విధంగా మీ సోషల్ మీడియా ఐటీడీపీకి సంబంధించినటువంటి మీరు విత్తనం వేసి పెంచి పోషించినటువంటి సంస్థ అది. ఆ సంస్థ ద్వారా మీరు ఆ విధంగా ఒక స్త్రీని, ఒక మహాసాధ్విని ఈ విధంగా క్షోభ పెట్టినటువంటి పరిస్థితుల్లో ఎవరికైనా కడుపు మంటది. అందులో ఆయన కూడా ఏం చేయలేదు. అతను అరెస్ట్ చేసి తీసుకొస్తుంటే ఆ కారుకి ఎదురుగా నిలబడ్డాడు. I can show videos what has done. దానికిగా ఇన్ని సెక్షన్లు పెట్టి ఇంత అఫెన్స్ చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ అరెస్ట్ కూడా ఒక పెద్ద నాటకం అది. ప్రజల్లో తీవ్రమైనటువంటి మనస్తాపము, వ్యతిరేకత ఏర్పడిన తర్వాత ఎస్కేప్ రూట్, దాని నుంచి ఎట్లా తప్పించుకోవాలా, నష్ట నివారణ చర్యలు ఏం చేయాలని ఆలోచించుకొని అతన్ని ఫార్స్గా సస్పెండ్ చేసి అయిపోయింది. మీరు మీరు అతనికి నిర్దేశించినటువంటి కార్యం కార్యక్రమం అయిపోయింది, చేసేశారు. చేసేసిన తర్వాత ఒక అరెస్ట్ అని మీరు పెట్టారు. దాన్ని ఇది ఏంది అన్యాయం అని అతను వస్తుంటే కారుకు ఎదురుగా నిలబడడానికి ఈరోజు ఎక్స్ ఎంపీని ఈ విధంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. పర్వాలేదు, పోరాడతాం, న్యాయస్థానంలో పోరాడతాం, ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది మాకు. సుదీర్ఘమైన ఆరు వాదనలు వినిపించాం మేము, చూస్తాం. ఇంకా కోర్టు వారు ఆర్డర్స్ చెప్పలేదు, ఏమవుద్దో మేము కూడా వెయిట్ వెయిట్ చేస్తా ఉన్నాం. మేము
రోజు రెండు ఎఫెన్స్.
చెప్తా ఉన్నారండి, ఈయన మీద ఆరు కేసులు పెట్టారని నేను చెప్పాను కోర్టు వారికి. ఈయన లక్కీ అండి, ఆరు కేసుల వరకే పెట్టారు ఈయన మీద. ప్రతి ఎమ్మెల్యే ఎంపీల మీద, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మీద మినిమం ఒక పది ఇరవై కేసులు పెట్టారు. ఈయనకి ఈయన మీద ఇంకా తక్కువ పెట్టారని చెప్పడం జరిగింది. ఒక ఎఫ్ఐఆర్, ఇంకొక ఎఫ్ఐఆర్ ఏడు ఐదు గంటల ఐదున్నర గంటలకు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ కేసు ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలా? ఐదున్నరకి రిపోర్ట్ ఇస్తే ఐదున్నరకి రిజిస్టర్ చేస్తారు. ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా లేకుండా one seventy three one seventy three clause three ప్రకారం ఖచ్చితంగా హేట్ స్పీచ్ ఉంటే మీరు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి అప్పుడు రిపోర్ట్ రిజిస్టర్ చేయాలి కేసు. చట్టాన్ని తొంగలో దొక్కి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మాకు న్యాయస్థానమే మాకు రక్షణ. ఖచ్చితంగా న్యాయస్థానంలో మా బాధలు చెప్పుకుంటాం. న్యాయస్థానంలో తుది వరకు మేము పోరాడతాం. దారికి అడ్డం నిలబడి అతన్ని నిరసన వ్యక్తం చేశాడా, పోలీసు వారిని కొట్టాడా, ఒక్కసారి ఆలోచించండి.
నిరసన వ్యక్తం
దాడి చేశాడా?
ఒక పార్టీ ఎంపీ సంగతి పక్కన పెట్టండి, ఒక పార్టీ కార్యకర్తగా, పార్టీ అభిమానిగా మా అధినాయకుడి కుటుంబాన్ని గురించి ఆ విధంగా ఆ విధంగా మీరు పోస్టింగ్స్ పెడితే ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. ఒక మనిషిగా, మానవుడిగా రియాక్ట్ కారా? మీరు కారా రియాక్ట్ కారా? బాధ్యత గల ఎక్స్ ఎంపీ అంటున్నారు. మీరు ఆ వీడియోలు చూస్తే మీరు కూడా రియాక్ట్ అవుతారు. మీరు అంతకన్నా అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారు. ఆయన ఇంకా చాలా తక్కువ రియాక్ట్ అయినాడు. మానవత్వం ఉండేటువంటి ఎవడైనా ఇక్కడ మీకు ఆ పోస్టింగ్స్ ఒక్కసారి చూపిస్తా మీకు. ఏ మనిషి అయినా దీనికి రియాక్ట్ కాకపోతే చెప్పండి, మీరు మీలో ఎవరైనా ఆ పోస్టింగ్స్ రియాక్ట్ అవుతారా కారా? First is a human being, తర్వాత ఎంపీ, ఒక పార్టీ నమ్మినటువంటి కార్యకర్త అతను, ఒక పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎదిగినటువంటి ఒక నాయకుడు. వారి అధినాయకుడికి ఫ్యామిలీని గురించి, కుటుంబాన్ని గురించి ఇంత దారుణమైనటువంటి, ఇంత నీచమైనటువంటి పోస్టింగ్స్ మీ ఐటీడీపీలో పెట్టించి, విత్తనం వేసి పెంచి పోషించి ఒక విష వృక్షంగా తయారు చేసి మీకు ఎవరైతే వ్యతిరేకులో వాళ్ళ కుటుంబీకుల మీద, వాళ్ళ స్త్రీల మీద మీరు చేసే దౌర్జన్యం, దాష్టికం పైన దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా చూస్తున్నాడు. ఎంపీ ఏందండి ఎంపీ? మీకు చూపిస్తా, మీరు రియాక్ట్ అవుతారా కారా చూడండి. ఆయన రియాక్ట్ అయ్యి ఇప్పుడు చూపించారు కదా వీడియో, అతను తీసుకొస్తున్న కారుకు అడ్డం పోయినాడు. ఇది తప్ప. ఖచ్చితంగా Gorantla Madhav చాలా చాలా తక్కువగా రియాక్ట్ అయినాడు. ఇంకెవరైనా కానీ ఉప్పు కారం తింటున్నాడు, గట్టిగా ఎక్కువ తింటున్నాడు, ఖచ్చితంగా ఇంకా అగ్రెసివ్గా రియాక్ట్ అయి ఉండేవాడు. Any questions?
Sir, మిగిలిన ఐదుగురి మీద కూడా సేమ్ సెక్షన్లో పెట్టారా?
అందరూ సేమ్ సెక్షన్స్ అండి, అందరూ same sections,
Same offence.
same offence. ఒక టూ ట్వంటీ టూ కేసు పెట్టాలంటే, బిఎన్ఎస్ కేసు పెట్టాలంటే ఎఫ్ఐఆర్ చేయడానికి లేదు, ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేయాలా. అది కూడా ఆ ఆర్డినెన్స్ ప్రొమాల్గేట్ చేసిన ఆఫీసరు ప్రైవేట్ కంప్లైంట్ ఇవ్వాలా. మీరు పోలీస్ కేసు ఎట్లా రిజిస్టర్ చేస్తారంటే Gorantla Madhav గారి మీద? అది కోర్టు వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది.
Please subscribe dot news.